Welcome to Rajaneethi. YSR Congress party Amaravati మీద పిల్లి మొగ్గలేస్తుంది, తడవ తడవకు మడం తిప్పుతూ ఉంది. తాజాగా విజయవాడలో నిన్న ఒక కార్యక్రమం జరిగినప్పుడు ఆ కార్యక్రమంలో వైసీపీ సమన్వయకర్త మాజీ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి పార్టిసిపేట్ చేశారు. ఆ సందర్భంగా ఆయన్ని రాజధాని గురించి ప్రశ్న అడిగినప్పుడు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే విశాఖపట్నం వెళ్ళరు, అమరావతి నుంచే పరిపాలన చేస్తారని చెప్పారు. అయితే మొన్న ఎన్నికల్లో 2024లో గెలిచుంటే మాత్రం విశాఖ నుంచే పరిపాలించేవాడు, విశాఖపట్నం వెళ్ళిపోయేవాడు అని చెప్పారు. కానీ భవిష్యత్తులో 29లో గెలిస్తే మాత్రం అమరావతి రాజధానిగా ఉంటుందన్నారు, అక్కడి నుంచే పరిపాలన చేస్తామన్నారు. అయితే అమరావతి నగర అభివృద్ధి గురించి మాత్రం ఆయన భిన్నంగా స్పందించాడు. అమరావతిలో ఇప్పుడున్న భవనాలు చాలు, కొత్తవి నిర్మించాల్సిన అవసరం లేదు. అమరావతిలో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి కొత్త భవనాలు నిర్మించాల్సిన అవసరం లేదు, ఇప్పుడున్న భవనాల నుంచి పరిపాలన చేయొచ్చు అని చెప్పారు. ఇంకో మాట ఏమంటారంటే ఆయన, విజయవాడ గుంటూరు మధ్య జాతీయ రహదారి ఉంది కదా, చెన్నై కోల్కతా జాతీయ రహదారి, ఆ జాతీయ రహదారికి అటు ఇటు రెండు వైపులా డెవలప్ చేస్తే చాలు, అదే పెద్ద మహానగరం అయిపోద్ది అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో ఇదే విధంగా మాట్లాడాడు. రోడ్డుకు అటు ఇటు కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు నిర్మిస్తే గుంటూరు విజయవాడ కలిసిపోయేవి, ఒక పెద్ద నగరం అయ్యేదని చెప్పాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గతంలో. విజన్ లేని నాయకులు జనరల్గా ఇలాగే మాట్లాడతారు. ఎందుకంటే ఒక ప్రణాళికబద్ధమైన నగరం, ఒక ప్లాన్డ్ సిటీ, రాబోయే తరాలను దృష్టిలో ఉంచుకొని అంతర్జాతీయ ప్రమాణాలు కలిగి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉన్న నగరాన్ని కావాలనుకునే వాళ్ళు ఇలా మాట్లాడరు. కానీ జగన్మోహన్ రెడ్డికి అది లేదు కాబట్టి అలా మాట్లాడాడు. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అమరావతిలో రాజధాని అంటాడు, రైతుల ప్లాట్లకు విలువ పెంచుతానంటాడు, గుంటూరు విజయవాడ మధ్య డెవలప్ చేస్తే బందర్ దాకా కలిసిపోయి మహానగరం అంటారు. గుంటూరు విజయవాడ మధ్య హైవేకి అటు ఇటు డెవలప్ చేస్తే అమరావతిలో రైతుల ప్లాట్లకు విలువ ఎలా పెరుగుతుందో ఆయనకే తెలియాలి. రాజధాని మీద వీళ్ళకున్న చిత్తశుద్ధి అది. రాజధాని మీద వీళ్ళు ఇలాగే రెండు నాలుకలతో మాట్లాడటం అనేది మొదటిసారి కాదు. రాజధాని అక్కడే ఉంటుందంటారు, మళ్ళీ జాతీయ రహదారి వెంట డెవలప్ చేస్తే చాలంటారు. అంటే ఇదేదో తిరకాసులాగా ఉంది. వీళ్ళ మాటలను ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మలేం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తడవకు మాట మాట్లాడతారు, నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తారు. గతంలో chandrababu చేసిన పనులను కూడా మేమే చేసామని చెప్పుకుంటారు. ఇదే జగన్మోహన్ రెడ్డి 2019కి ముందు గుంటూరు ప్లేనరీలో అమరావతి రాజధాని, నేను తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నా, ఇంకా chandrababuకి ఇక్కడ ఇల్లు లేదు, హైదరాబాద్లో ఉంటాడని మాట్లాడాడు. కానీ గెలిచిన 6 నెలల్లో 3 రాజధానులు అన్నాడు. దారుణంగా వంచాడు ప్రజల్ని. పైగా అమరావతి రాజధాని కావాలి అన్న రైతుల మీద కేసులు పెట్టించాడు, వాళ్ళని అణిచివేశాడు, వేధింపులు, బరాబర్ విశాఖపట్నం వెళ్తాం అని చెప్పేశాడు ఆయన.
ఇది ఒక శ్మశానం అన్నారు వైసీపీ లంపెన్ నేతలు. ఒక్కొక్కడు ఒక్కో రకంగా నోటికి వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ అమరావతి రాజధాని అని చెప్పడం ద్వారా ప్రజలను రెండోసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి అమరావతి మీద చిత్తశుద్ధి లేదు. జగన్కి ఇక్కడ రాజధాని డెవలప్ కావటం ఇష్టం లేదు. అలా డెవలప్ అయితే chandrababuకి అనివార్యంగా పేరు వస్తుంది. ఆ పేరు రావటం ఇతనికి ఇష్టం లేదు. అందుకే కోర్టుల్లో ఓడిపోయినా, ప్రజా కోర్టులో ఘోరంగా ఓడిపోయాక కూడా రాజధాని నిర్మాణానికి వీళ్ళు అడ్డంకులు కల్పిస్తూనే ఉన్నారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అమరావతి రాజధాని మేము గెలిస్తే అమరావతి నుంచే పాలిస్తామంటున్నారు. కానీ ఇప్పటికీ అమరావతికి నిధులు రాకుండా ఆర్థిక సంస్థలకు వీళ్ళు ఫిర్యాదు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు, వైఎస్ఆర్సీపీ బ్యాకింగ్తో కొంతమంది ఆర్థిక సంస్థలకు ఫిర్యాదులు చేస్తున్నారు అమరావతికి రుణాలు ఇవ్వద్దని చెప్పి. chandrababu naidu గారు ఆయన తన బృందంతో సింగపూర్ వెళితే అమరావతిలో పెట్టుబడులు పెట్టొద్దు, డెవలప్ చేయొద్దని ఆ ప్రభుత్వానికి వందల కొద్ది ఈమెయిల్లు వెళ్ళినాయి. వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ సన్నిహితులు, పంపించిన వాళ్ళు ఎవరైనా ఆరాధిస్తే వరల్డ్ బ్యాంక్ ఇంకా లేఖలు రాస్తూనే ఉన్నారు. రాజధాని సందర్శనకు వచ్చిన బృందాలకు నకిలీ రైతులతో ఫిర్యాదులు చేపిస్తూనే ఉన్నారు. మా భూములు లాక్కుంటున్నారని, మాకు అన్యాయం చేస్తున్నారని, మమ్మల్ని వేధిస్తున్నారని ఇట్లా రకరకాలుగా ఫిర్యాదులు చేయించడం, సాక్షిలో ప్రసారం చేయటం, లేదంటే సాక్షిలో ప్రచురించటం, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. అలాగే వర్షం వచ్చిందంటే అమరావతి వరదలో మునిగిపోయిందని భారతిరెడ్డి బురద వార్తలు రాయిస్తూనే ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలను వీళ్ళు మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే రాజధాని అమరావతిలో ఉండదు, రాసి పెట్టుకోండి.
Like, share and subscribe to Rajaneethi channel.